కదం తొక్కిన కార్యకర్త, పశ్చిమలో ఆడారి ఆనంద్ కుమార్కి పోటెత్తిన అభిమానం, పశ్చిమMLA అభ్యర్థిగా నామినేషన్ దాఖలు, 14 వార్డుల నుంచి తరలివచ్చిన జనం, ఆడారి మంచి మెజార్టీతో విజయం ఖాయం. రాజ్యసభ సభ్యులు YV సుబ్బారెడ్డి పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు కదం తొక్కారు. నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్కి అభిమానం పోటెత్తింది. 14 వార్డులకు చెందిన కార్యకర్తలు జన సందోహంతో నియోజకవర్గంలోని రహదారులు నిండిపోయాయి. శుక్రవారం ఉదయం పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యేగా నామినేషన్.